కరీంనగర్లో BRS నేతల బృందం పర్యటన కొనసాగుతుంది. నిన్న ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాళేశ్వరంలో పర్యటించారు. నిన్న కరీంనగర్లోని ఎల్ఎండి రిజర్వాయర్ సందర్శించిన వారు ఇవాళ కన్నెపల్లి పంప్ హౌస్, మేడిగడ్డ బ్యారేజీల దగ్గరకు వెళ్లనున్నారు. అనంతరం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం తిరిగి హైదరాబాద్కు చేరుకుంటుంది. ఏసీక బ్రేకింగ్ చూస్తున్నాం. కరీంనగర్ లో BRS నేతల బృందం పర్యటన కొనసాగుతుంది. నిన్న ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాళేశ్వరంలో పర్యటించారు. నిన్న కరీంనగర్లోని ఎల్ఎండి రిజర్వాయర్ సందర్శించిన వారు ఇవాళ కన్నెపల్లి పంప్ హౌస్, మేడిగడ్డ బ్యారేజీల దగ్గరకు వెళ్లనున్నారు. అనంతరం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం తిరిగి హైదరాబాద్ కు చేరుకుంటుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయ్ భాస్కర్ అందిస్తారు. ఎస్ విజయ్ భాస్కర్, అటు తెలంగాణ సీఎం ఈరోజు బిజీ బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా మరోపక్క అటు ప్రధాన ప్రతిపక్షమైన BRS కూడా నిన్నటి నుంచి ఇంకా బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. ఏంటి BRS కు సంబంధించిన డీటెయిల్స్?
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం పైన అనేక నిందలు వేసింది. అనే మేడిగడ్డ మేడు పండులా మారింది. ఆ దీన్ని అసెంబ్లీ వేదికగానే కక్ష కట్టి BRS పైన ఆ బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఇప్పటికే BRS వాదించింది. ఈ నేపథ్యంలోనే మేడిగడ్డ వద్ద దాదాపు పది లక్షల క్యూసెక్ల ప్రవాహం కొనసాగుతున్న మేడిగడ్డ ప్రాజెక్టును తట్టుకుంది కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కూడా. దీనిపైన బురద జల్లేటువంటి ప్రయత్నం చేశారు. కానీ అదంతా కూడా ఆ నిజం కాదు అనేటువంటి ఆ ప్రయత్నం చేసేటువంటి ఆ బాటలో ఇటు BRS సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అదేవిధంగా ఎమ్మెల్యేల బృందం ప్రకటిస్తు పర్యటిస్తుంది. ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ ఆ బృందం అంతా కూడా నిన్న సాయంత్రం వేళ ఐదున్నర గంటల ప్రాంతంలో కరీంనగర్ లోయర్ మానేర్ డ్యామ్ కు వచ్చింది. లోయర్ మానేర్ డ్యామ్ వద్ద అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఆ సమీక్షించారు. ఎందుకంటే నీరంతా కూడా ఆ వృధాగా గోదావరిలో దాదాపు రోజుకు ఎనభై వేల టీఎంసీల నీరంతా కూడా వెళ్లి సముద్రంలో కలుస్తున్నప్పటికీ ఎవరు కూడా ఆ పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం దాదాపు నలభై ఐదు శాతం వర్షాలు తక్కువగా ఉన్నాయి. వర్షాలు తక్కువ ఉన్నటువంటి సమయంలో ఆ వృధాగా పోతున్నటువంటి నీటిని అన్నింటినీ కూడా ఒడిసి పట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎలాంటి పంపింగ్ చేయకుండా ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడుతుందంటూ కూడా ఇప్పటికే విమర్శలు చేశారు. నిన్న ఆ మీడియాతో కూడా కామెంట్ చేశారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిన్న చేసినటువంటి అనంతరం సాయంత్రం రామగుండంకు వెళ్ళింది బృందం అంతా కూడా. రామగుండంలో రాత్రి నైట్ హాల్ట్ స్టే చేశారు. తిరిగి ఆ వర్షంలో కొనసాగుతుంది. వర్షంలోనే రామగుండం నుండి ఆ ఇప్పుడు కన్నెపల్లి పంప్ హౌస్ కు వెళ్తున్నారు. కన్నెపల్లి పంప్ హౌస్ పరిశీలించినటువంటి అనంతరం అక్కడ మీడియా ప్రెస్ మీట్ నిర్వహించనున్నారు. అనంతరం లక్ష్మీ బ్యారేజ్కి వెళ్తారు. అక్కడ కూడా వరద ప్రవాహాన్ని, ఎందుకంటే గతంలో నుండి ఇప్పుడు దాదాపు ఎనిమిది నెలల కాలంగా మేడిగడ్డకు సంబంధించి అనేక ఇష్యూలు అవుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ కట్టింది వందకు వంద శాతం నాణ్యతతో అని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తుంటే, లేదు అది కట్టి త్రీ ఇయర్స్ కూడా కాకముందే అది కూలిపోతుంది, అది మేడి పండులా మారిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నటువంటి తరుణంలో అంతా కూడా ఆరోపణలన్నీ కూడా నిజం కాదు అనేటువంటి ఒక చెప్పేటువంటి ప్రయత్నం అయితే ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ఎమ్మెల్యేలు అనుకున్న ఎమ్మెల్సీల బృందం చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉంది. ఇప్పుడు జోరు వర్షంలోనే కొను కన్నెపల్లి పంప్ హౌస్ కు వెళ్తున్నారు. కన్నెపల్లి పంప్ హౌస్ వెళ్ళినటువంటి అనంతరం అక్కడ పరిశీలించినటువంటి అనంతరం ప్రెస్ మీట్ లో ఏం చెప్తారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అనేటువంటి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక పక్కనే అంటే పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం మంత్రి శ్రీధర్ బాబు ఉన్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ పార్టీ దీనిపైన ఏ విధంగా స్పందిస్తుంది, బీఆర్ఎస్ పార్టీ స్పందించినటువంటి వాటికి కౌంటర్ వేసేందుకు కూడా ఇక్కడ శ్రీధర్ బాబుకు సంబంధించినటువంటి ఆ కాంగ్రెస్ బృందం ఇక్కడ కౌంటర్ వేసేటువంటి రీకౌంటర్ వేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఇక వీరితో పాటు జగిత్యాల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కూడా ఏం మాట్లాడతారో దానికి సరైనటువంటి కౌంటర్ కు రీకౌంటర్ వేసేలా ఇటు జీవన్ రెడ్డి బృందం కూడా, అంటే దాదాపు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది, దానికి రీకౌంటర్ ఏ విధంగా చేయాలనేటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా పునః అన్ని ఆలోచనలు చేసింది. అయితే ఈ రోజు నిన్న లోయర్ మానేర్ డ్యామ్ పరిశీలించినటువంటి బృందం ఈ రోజు కన్నెపల్లి లక్ష్మీ బ్యారేజ్ మేడిగడ్డ వద్ద ఉన్నటువంటి లక్ష్మీ బ్యారేజ్ ను పరిశీలిస్తారు. పరిశీలించినటువంటి అనంతరం ఏం మాట్లాడతారు ఏంటి అనేది మాత్రం ఆ సర్వత్రా ఆసక్తి నెలకొన్నటువంటి తరుణంలో ఇటు బీఆర్ఎస్ పార్టీ పర్యటన పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏం మాట్లాడతారు ఏంటి అనేది మాత్రం వేచి చూడాల్సింది.
Right
దీనికి సరైనటువంటి కౌంటర్ వేసేటువంటి ప్రయత్నం అయితే కాంగ్రెస్ చేస్తుంది. అసెంబ్లీ సాక్షిగా ఆ అసెంబ్లీ సాక్షిగా కొనసాగినటువంటి దానికి ఈ రోజు అయితే ఒక చెక్ పడుతుందని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. ఎందుకంటే దాదాపు పది లక్షల క్యూసెక్ల నీటిని దాటుకున్నటువంటి మేడిగడ్డ స్ట్రాంగ్ నిర్మాణం అని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నంలో కూడా ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా ముందుకు వెళ్తారని మాత్రం వేచి చూడాల్సింది.
right Vijay Bhaskar, thank you.